నీతి అనేది, రైచస్ అనేది దేవునిదే. అది ఎవరిలో ఉందంటే ఏ ఎవరైతే యేసు ప్రభునందు నిద్రిస్తారు, చనిపోతారు, వారు మృతుల్లో ఉన్నప్పుడు సైతము వారు పునరుత్థానం పొందినప్పుడు యేసు ప్రభు వారు మనకి నీతి అనేది మనకు కూడా ఆయన రుద్దాడు కదా. ఆయన ఆ నీతి మనకు కూడా దేవుడు ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. లేకపోతే మనకి నీతి లేకపోతే మనం ఎవరు అమ్మ చెప్పండి కదా. ఇప్పుడు ఈ కొలస్సీలు మనం చూస్తే మనం అంధకార సంబంధమైన అధికారంలో నుంచి యేసు ప్రభు ఒక్కడే విడుదల కలిగించింది. ఆయన పునరుద్ధానం అవడంతోనే అన్ని శక్తులు పటాపంచలైపోయాయి. ఏ శక్తి కూడా యేసు ప్రభు ముందు నిలబడదు. అందుకనే మనకి పునరుద్ధానము ఏం తీసుకొచ్చింది అంటే మనలను నీతిమంతులుగా చేసింది. కాబట్టి ఎనిమిది ఒకటి రోమాలు ఉంది కదమ్మా. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసులో ఉన్న వారికి ఏ శిక్షయు విధిలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు నాకు మనందరికీ ఈ ప్రపంచంలో ఉన్న మొత్తానికి, అంటే ఎవరైతే విశ్వాసులుగా ఉండి దేవుడు నమ్ముతారో, యేసు నిజ దేవుడు నమ్ముతారో, ఆయన హృదయంలో చేర్చుకుంటారో వాళ్ళందరూ కూడా దేవుడు ఇస్తుంది ఏంటంటే పరలోక రాజ్యము. మొదటగా దేవుడు మనలను రైచియస్ పీపుల్గా దేవుడు మనం తీర్చిదిద్దుతున్నాడు. హల్లెలూయా.